Do you know what was the limit to carry gold అని చెప్పేసి. సో నా దగ్గర లిటరల్లీ ఒక్కదానికి కాకపోతే ఒక్కదానికి కూడా బిల్ లేదు. మోస్ట్ హారబుల్ జర్నీ. ఈజీగా ఒక పదిహేను కిలోలు బ్యాగ్ ని అలో చేస్తారు కదా అని చెప్పి వెళ్ళి క్వశ్చన్ చేయకుండా ఎవరైనా ఉంటారా చెప్పండి? రూడ్ అనిపించారు అంటే లైక్ కూడా కావాలంటే ల్యాప్టాప్ బ్యాగ్ తెచ్చుకోండి. ఇప్పుడు ఒక రూల్, ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఒక రూల్. ఆ ఫుడ్ ఓపెన్ చేసిన వెంటనే నాకు భయంకరంగా స్మెల్ వచ్చింది. హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వీడియో తమ్నేల్ చూస్తారు కదా, నా ఫ్లైట్ ఎక్స్పీరియన్స్, నా ఇమిగ్రేషన్లో ఏమైంది అండ్ నా worst experience with my flight journey అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో that ఎవరైనా యూఎస్కి, ఇండియా నుంచి యూఎస్కి ఎయిర్ ఇండియాలో వచ్చే వాళ్ళు ప్లాన్ చేసుకుంటుంటే కనుక వాళ్ళు కొంచెం జాగ్రత్తలు పడతారు అని చెప్పేసి అయితే నేను చెప్తున్నాను. That specially from Gannavaram. ఎందుకంటే టూ మచ్ మెస్ అయితే జరుగుతుంది అక్కడ, నేను ఐడెంటిఫై చేసిన దాన్ని బట్టి. సో యా, ఇవాళ ఏం జరిగింది ఏంటి అనేది మీతో పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాను. ఎందుకంటే నేను షార్ట్ వీడియోస్లో వీటిని క్యారీ చేయొద్దు, వీటిని క్యారీ చేయొద్దు అని చెప్పి కొన్ని పౌడర్స్, లోషన్స్ ఇలాంటివి పెడితే క్లియర్గా చెప్పండి అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు కదా, అందుకని చెప్పేసి నేను ఈ వీడియోలో మీ అందరితో క్లియర్గా షేర్ చేసుకోబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అండ్ మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కానీ నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎలాంటి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మీ అందరికీ తెలిసినట్టయితే కనుక నేను రీసెంట్గా ఇండియా వెళ్ళొచ్చాను మా కజిన్ వెడ్డింగ్కి, మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి పెళ్ళికి నేను రీసెంట్గా ఇండియా వెళ్ళి రావడం అయితే జరిగిందనమాట. సో నేను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఏం జరిగింది ఫస్ట్ అనేది షేర్ చేసుకుంటాను. నేను నేనైతే ఈసారి ఎయిర్ ఇండియా బుక్ చేసుకున్నాను. ఎందుకు అంటే నేను వెళ్ళేదే రెండు వారాలకి అనమాట. కరెక్ట్గా ఎగ్జాక్ట్ టూ వీక్స్కి నేను నా జర్నీని బుక్ చేసుకున్నాను. సో ఆ టూ వీక్స్కి నేను మళ్ళీ హైదరాబాద్లో వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ నుంచి ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్, మాకు ఈజీగా దగ్గర దగ్గర seven seven and half hours అయితే పట్టేస్తుంది హైదరాబాద్ నుంచి తెనాలి వెళ్ళడానికి. అందుకని చెప్పి ఆ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, నేను ప్రశాంతంగా వన్ అవర్ ట్రావెల్లో అంటే లైక్ గన్నవరం దిగేసాను అంటే వన్ అవర్ డిస్టెన్స్లో నేను ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి నేను ఇంకా వేరే ఏ ఆప్షన్స్ ఉండవు. గన్నవరం అంటే ఆబ్వియస్లీ చాలా మందికి తెలిసే ఉంటుంది, ఓన్లీ ఎయిర్ ఇండియా ఆప్షన్ మాత్రమే ఉంటుంది. అందుకని ఎయిర్ ఇండియా ఎయిర్లైన్స్తో టికెట్ బుక్ చేసుకున్నాను. సో ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఏమైంది అంటే నాకు పెద్దగా నేను ఓ భయంకరంగా తీసుకెళ్లే వెయిట్ ఏం లేదనమాట. సో నేనేం చేశానంటే మా ఫ్రెండ్స్ ఇక్కడికి మాస్టర్స్ చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు ఇంతవరకు ఇండియా వెళ్ళలేదన్నమాట. సో వాళ్ళు ఆల్రెడీ ముందే ఏం చెప్పారంటే, నీ దగ్గర కనుక ఎక్కువ వెయిట్ తీసుకెళ్లే వెయిట్ లేకపోతే నాకు కొంచెం చెప్పు ముందే, సో that నేను మా ఫ్యామిలీకి ఏదో ఒకటి కొని నీతో ఇచ్చి పంపిస్తాను అని చెప్పేసి అన్నారు. సో నా దగ్గర ఎక్కువ వెయిట్ లేదు and like more than fifteen kgs అట్లా స్పేస్ అయితే ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను మా ఫ్రెండ్కి చాలా స్పేస్ ఉంది, నువ్వు ఏమేమి పంపించాలనుకుంటున్నావు మొత్తం ఇవ్వు నాకు, like ten to fifteen kgs వరకు I can handle it, నేను తీసుకెళ్ళగలను అని చెప్పేసి అన్నాను. నేను చేసిన ఫస్ట్ మిస్టేక్ ఏంటి అంటే నేను ప్రాపర్గా అన్నీ సర్దేసేసి వెయిట్ చెప్పకుండా జస్ట్ ఊరినే ఇవే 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 ఉన్నాయి కదా, ఇవే ఇంతకు మించి అవ్వవు అని చెప్పేసి నేను చెప్పేయడం జరిగింది. సో తను నాకు తీసుకొచ్చేసి ఇవ్వడం, తను తను పంపించాలనుకున్న చాలా చాక్లెట్స్, మేజర్గా ఉండేది చాక్లెట్స్ అండ్ కొంచెం బాటిల్స్ ఉంటాయి కదా, సో అవి అయితే నాతో పంపించే పంపిద్దామని చెప్పి తను తెచ్చిచ్చేస్తాడనమాట. సో నేను ఓకే తీసుకెళ్ళిపోతాను, దీనిలో ఏముంది అని చెప్పేసి అన్నాను. సో ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు నేను నార్మల్గా మొత్తం సర్దుకొని వెళ్తే ఒక్కొక్క దాంట్లో already one one K G extra ఉంది. అండ్ నా హ్యాండ్ లగేజ్లో టూ పాయింట్ ఫైవ్ కేజెస్ అయితే ఎక్స్ట్రా ఉందన్నమాట. సో ఇంకా మేము ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయిపోయాము. లగేజ్ వెయిట్ చెకింగ్ చేసుకుందాము అనుకునే టైంకి అక్కడ డిజిటల్గా అంటే లైక్ మనకి ఎవరి హెల్ప్ లేకుండా మనం స్కాన్ చేసేసి డ్రాప్ ఆఫ్ చేసేయచ్చు అనమాట బ్యాగ్స్. సో అలా డ్రాప్ చేసేద్దామని చెప్పి అనుకున్నాం. బట్ ఏమైందంటే మా దాంట్లో వెయిట్ ఎక్కువ ఉంది. ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఒక one one and half K G each and everything దాంట్లో ఎక్కువ ఉంది. అండ్ నా హ్యాండ్ లగేజ్లో two point five kgs extra ఉంది. సో అందుకని చెప్పేసి ఏమైందంటే అక్కడ your luggage is over weight అని చెప్పేసి ఉందన్నమాట. సో మేము ఇంకప్పుడు తీసేద్దాము అని చెప్పి చూస్తుంటే అప్పుడు ఒక హెల్పర్, ఆ ఎయిర్ ఇండియా ఎయిర్లైన్స్ హెల్పర్స్ ఉంటారు కదా అక్కడ మనకి అడుగడుగునా ఉంటారు. సో వాళ్ళు వచ్చి ఎంత ఉంది ఎక్స్ట్రా అని చెప్పేసి అంటే నేను చెప్పాను ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ దాంట్లో ఒక్కొక్క కేజీ ఎక్స్ట్రా ఉంది అండ్ ఇందులో ఒక టూ కేజెస్ ఎక్స్ట్రా ఉంది అని చెప్పి. సో తను ఏం చేసిందంటే ఒకసారి ఆ చివర క్యాబిన్ అంటే లైక్ చివర కౌంటర్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి అనింది. సో అందుకని మేము ఇక్కడ నుంచి ఏం చేసామంటే చివరి కౌంటర్కి వెళ్ళామన్నమాట. సో నాకు ఇక్కడంతా మా హస్బెండ్ ఉన్నారు నాకు హెల్ప్కి. సో అంత కంగారు అయితే అసలు ఎక్కడా రాలేదు నాకు. ఏముంది ఏమన్నా ఎక్స్ట్రా అయితే ఇచ్చేసి పంపించేసేయచ్చు తీసేసి అని చెప్పి అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను నేను. సో నేనేం చేశానంటే చివరి కౌంటర్కి వెళ్ళేసరికి వాళ్ళు ఏమన్నారంటే మీ దగ్గర ల్యాప్టాప్ లగేజ్ ఉందా అని చెప్పి అడిగారు. అంటే నా దగ్గర ఏ ల్యాప్టాప్ లగేజ్ లేదు, అంటే లైక్ నేనేమి బ్యాక్ ప్యాక్ లాగా అలా ఏం క్యారీ చేయట్లేదు, జస్ట్ ఒక హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేస్తున్నాను, just to carry my visa and passport అనమాట. సో మీ దగ్గర ఇది లేదు కాబట్టి ఆల్రెడీ దానికి ఒక three kgs three to three point five kgs laptop బ్యాగ్కి అలో చేస్తారు. సో అది నా దగ్గర లేదు కాబట్టి వాళ్ళు దీన్ని కొంచెం ఎగ్జామ్షనల్ కేస్ కింద కన్సిడర్ చేసి ఓకే ఫైన్ మీకు ఇది టూ కేజెస్ ఎక్స్ట్రా అయింది నో ప్రాబ్లం, ఎందుకంటే మీరు లగేజ్ ల్యాప్టాప్ బ్యాగ్ క్యారీ చేయట్లేదు కాబట్టి నో ప్రాబ్లం అని చెప్పేసి అన్నారు. I was very happy. ఓ ఇలా కూడా ఉంటుందా, ఓకే ఫైన్ ఇవాళ నేను కొత్త తెలుసుకున్నాను అని చెప్పేసి నేనైతే ఇంకా హ్యాపీగా మొత్తం ఇంకా వాళ్ళు బ్యాగ్స్ తీసేసుకున్నారు అండ్ అంతా అయిపోయింది, నా చెక్ ఇన్ అయిపోయింది, నేను లోపలికి వచ్చేసాను అండ్ నా ఫ్లైట్ బోర్డ్ అయిపోయింది. నేను నా ఫస్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి ముంబై అనమాట నా layover from direct J F K airport నుంచి ముంబై వరకు నా స్ట్రైట్ వన్ స్ట్రెచ్ ఫ్లైట్ అనమాట. మధ్యలో ఇంకెలాంటి లే ఓవర్స్ కానీ లేకపోతే ఆగడం కానీ అలాంటివి ఏమీ లేవు. సో నేను ముంబైలో నాకు ఒక four hours three three point five hours అట్లా లే ఓవర్ అయితే ఉంది. సో నేను ముంబైలో ఏమైంది అంటే ఈ నేను వెళ్ళేటప్పుడు లగేజ్ని మార్చుకోవాలన్నమాట. సో చాలా మందికి తెలియంది ఏంటి అంటే అంటే లైక్ నాకు నేను ఇది బుక్ చేసుకున్న తర్వాత తెలుసుకుంది ఏంటి అంటే ఎయిర్ ఇండియా ఫ్లైట్స్ ఏదన్నా కానీ అంటే లైక్ యూఎస్ఏ నుంచి వెళ్ళే ఫ్లైట్ ఏదన్నా కానీ మనకి Immigration అనేది అక్కడ స్టాప్ పాయింట్ అంటే లైక్ ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ముంబై పెట్టుకున్నాను కదా, నాది ముంబైలో Immigration అనేది జరుగుతుంది అనమాట. సో అక్కడ Immigration జరుగుతుంది కాబట్టి మనం మనమే లగేజ్ చేంజ్ చేసుకొని మళ్ళీ మనం వేరే నెక్స్ట్ ఫ్లైట్కి మనమే హ్యాండ్ ఓవర్ చేయాలి. సో నాకు ఇది నేను ఇది బుక్ చేసుకున్న తర్వాత తెలిసింది. నేను ముంబై వరకు వెళ్ళిపోయాను అండ్ ఇంక అక్కడ స్టార్ట్ అయింది. నేను ఏంటంటే నా Immigration దగ్గర నా బ్యాగేజెస్ అంటే లైక్ Immigration ఇంకా అవ్వలేదు. నేను ఫ్లైట్ దిగేసిన తర్వాత మన లగేజ్ కలెక్ట్ చేసుకోవాలి. లగేజ్ కలెక్ట్ చేసుకున్న తర్వాత Immigration అవుతుంది కదా, అంటే లైక్ ఇదంతా జరుగుతుంది. నేను ఏంటంటే ఈ నా అక్కడ అక్కడ ఎవ్వరు అబ్జెక్షన్ ఏం పెట్టలేదు కదా, so I'm very confident here. నాది ఏం లేదు, జస్ట్ ఇక్కడ నేను నా వీసా చూపించేస్తానంటే వాళ్ళు జస్ట్ Immigration చేసేసి నన్ను పంపించేస్తారు అని చెప్పి అయితే అనుకున్నా. అస్సలు చిక్కు అక్కడ స్టార్ట్ అయింది. నా లగేజ్ ఆ బ్యాగేజ్ మీద పెట్టమంటారు కదా, సో ఆ బెల్ట్ మీద పెట్టినప్పుడు వెళ్ళట్లేదు, అంటే లైక్ ముందుకు కదలట్లేదు, ఆగిపోతుంది అని చెప్పి అంటారు కదా, అలా ఆగిపోతుంది అనమాట. నాకు అర్థం కాలేదు. సో ఏమైంది, నేను ఇంకా అస్సలు ఆ కంగారులో ఎన్ని ఆలోచించాను అంటే లైక్ ఏం జరిగింది, ఏం జరిగి ఉండొచ్చు అంటే లైక్ చాలా చాక్లెట్స్ ఉన్నాయి దానివల్ల ఏమన్నానా, లేకపోతే నేను అంటే లైక్ రీసెంట్గా గసగసాలది ఏదో వచ్చింది కదా, గసగసాల వల్ల ఒక పర్సన్ని అబుదాబి కంట్రీస్లో అరెస్ట్ చేయడం జరిగింది, ఇలాంటివన్నీ. సో ఇన్ని ఆలోచించుకున్నాను, నా దాంట్లో ఉండకూడనివి ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఏమన్నా అయ్యిందా, లేకపోతే ఏంటి సంథింగ్ is ఫిషియా అని చెప్పేసి అయితే నేను మల్టిపుల్ థాట్స్ ఆలోచించాను ఆ కొంచెం గ్యాప్లో. సో నన్ను అంటే లైక్ అలా ఉంచేసేసి can you please keep your bag again on the belt అని చెప్పి అన్నాడు. సో ఓకే ఫైన్, ఏదో సంథింగ్ ఏదో తేడా ఉంది, ఓకే ఫైన్ బీ కాన్ఫిడెంట్ అని చెప్పి అయితే అనుకున్నాను నేను. ఫస్ట్ థింగ్ కంగారు పడద్దు, ఎందుకంటే నేను ఇప్పుడు కంగారు పడ్డా కానీ పెద్ద ఉపయోగం ఏం లేదు, నా దానిలో ఉండకూడని ప్రోడక్ట్స్ అయితే అసలు ఏమీ లేవు, నథింగ్ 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 అనుకొని నేను చాలా కాన్ఫిడెంట్గా అక్కడ ఉన్నాను అనమాట. నేను మళ్ళీ పెట్టమంటే పక్కన ఒక హెల్పర్ ఉంటారు, సో వాళ్ళు వచ్చి మళ్ళీ బ్యాగ్ పెట్టేశారు. సో మళ్ళీ బ్యాగ్ పెడితే ముందుకు కదలట్లేదు అది మళ్ళీ. సో నాకు అప్పుడు కొంచెం వియర్డ్నెస్ స్టార్ట్ అయింది, ఎందుకంటే నా వెనకమాల వాళ్ళందరూ అలాగే చూస్తున్నారు, అంటే లైక్ నా దానిలో ఏమైనా క్యారీ చేయకూడదు ఉందేమో అనుకొని అలాగే చూస్తుంటే నాకు ఆ సిచ్యువేషన్లో కొంచెం వియర్డ్గా అనిపించింది అనమాట. అబ్బా అందరు నన్నే చూస్తున్నారు, ఎవరికన్నా ఉంటుంది కదా అంటే లైక్ మన మీద ఒక నలుగురు ఫోకస్ చేస్తున్నారు అన్నప్పుడు కొంచెం ఆ వియర్డ్ ఫీలింగ్ అనేది వస్తుంది కదా. సో నాకు కూడా అంతే వియర్డ్ ఫీలింగ్ వచ్చింది, అంటే లైక్ నా వెనకమాల లైక్ ఈజీగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ ఉండి ఉంటారు అండ్ అందరు అలాగే చూస్తున్నారు, నేనేమో అలా నుంచొని ఉన్నాను, వాడు మళ్ళీ పెట్టమంటున్నాడు. So he is like he stop me and we have to open your baggage అని చెప్పి అని అడిగా. I'm fine no problem అని చెప్పి అన్నాను నేను, ఎందుకంటే ఆ నేను ఓపెన్ చేయను ఇలాంటివి మనం ఏదైనా చెప్తే మనం ఏదో తప్పు చేస్తున్నాం అని చెప్పి వాడికి అర్థమైపోతుంది, నాకేం లేదు కాబట్టి okay fine I'm ready to open it అని చెప్పి అన్నాను. ఈలోపు ఇంకొక ఆయన వచ్చి ఏమన్నాడంటే what are you carrying in this అని చెప్పేసి అన్నాడు. సో నేను చెప్పాను అనమాట, ఇలా కొన్ని చాక్లెట్స్ అండ్ మా ఇలా ఒక టూ బాటిల్స్ ఉన్నాయి, అంటే లైక్ ఆల్కహాల్ బాటిల్స్ ఉన్నాయి, సో ఇది అని చెప్పేసి చెప్పాను. So okay fine for that we will not object, how much gold are you carrying అని చెప్పి అన్నాడు.
నాకు ఇంక అప్పుడు ఓకే ఫైన్, దీనికోసం ఆపుండొచ్చు నన్ను అని చెప్పి నేను కొంచెం కూల్ అయ్యాను అక్కడ. అప్పటి వరకు ఏమన్నా తీసుకెళ్ళకూడని ద్రవ్యాలు ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి చాలా భయపడ్డాను. బట్ ఇంకప్పుడు కూల్ అయ్యి ఓకే ఎంత గోల్డ్ క్యారీ చేస్తున్నావు అంటే ఆ, నేను చెప్పాను నేను అసలు ఏమేమి క్యారీ చేస్తున్నాను అనేది ఏంటి అనేది. ఇక్కడ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గోల్డ్ విషయంలో అబద్ధం అనేది మాత్రం అస్సలు చెప్పద్దు. అంటే లైక్ నేను ఏ- అసలు ఏం క్యారీ చేయట్లేదు, ఇంతే క్యారీ చేస్తున్నాను అనే అబద్ధాలు అస్సలు చెప్పద్దు. ఎందుకంటే మనది స్కాన్ చేసినప్పుడు లోపల ఉండే చిన్న పిన్నీస్తో సహా స్కాన్ అవుతుంది. అలాంటప్పుడు మనం కనుక అబద్ధం ఏదో తప్పించేసుకోవడానికి ఆహా ఏం లేదు జస్ట్ మినిమల్ ఐటమ్సే అన్నాం అనుకోండి, మనది మొత్తం చెక్ చేసి మొత్తం కనుక ఆ, వాడు బిల్ వేసేసి మనకి ఫైన్ వేసారు అంటే అది more than thousand two thousand dollars అయిపోతుంది. దానికన్నా మనం నిజం అడ్మిట్ చేసేసేసామంటే మనం కొంచెం తప్పించుకుంటాం, అంటే కొంతలో కొంత అన్నా సేఫ్గా బయటపడతాం అనేది నా పర్సనల్ ఫీలింగ్. సో నేనైతే అబద్ధం చెప్పాలనుకోలేదు, ఎందుకంటే నేను ఓ భయంకరంగా ఏం క్యారీ చేయట్లేదు. అందుకని చెప్పేసి నేను ఏమేమి క్యారీ చేస్తున్నాను అనేది ఆయనకు చాలా క్లియర్గా చెప్పేశాను అనమాట. సో ఆయన he is okay, okay fine, ఈ అమ్మాయి దాంట్లో ఇంతే ఈ- ఇవే ఉన్నాయి అని చెప్పేసి. సో ఆయన ఇంకప్పుడు నేను క్వశ్చన్స్ అడగడం అయితే స్టార్ట్ చేశాడు. అదేంటి అంటే first question, do you know what was the limit to carry gold అని చెప్పేసి అన్నాడు. అంటే లైక్ నేను అస్సలు తెలియదు అంటే దానికన్నా వర్స్ట్ థింగ్ ఇంకొకటి ఉండదు, ఎందుకంటే మనం మినిమం బేసిక్స్ తెలుసుకొని వెళ్ళాలి కాబట్టి. So I'm like I'm not very sure but I think it's around forty or forty five grams అని చెప్పేసి అన్నాను. అంటే it's forty three grams అని చెప్పి అన్నాడు. Okay I'm glad to know that అని చెప్పి అన్నాను నేను. ఆ, దా- తర్వాత how much are you carrying అని చెప్పి అన్నాడు. Do you do you know all your items weigh under forty grams అని చెప్పేసి అన్నారు. అంటే I don't think so, I think they would be a little bit higher than that అని చెప్పేసి అన్నాను. So do you have bills for these gold items అని చెప్పి అన్నాడు. నా దగ్గర అయితే లిటరల్లీ ఒక్కదానికో రెండు వాటికో ఉన్నాయి, అసలు ఇంకా దేనికి బిల్స్ అయితే లేవన్నమాట. సో నేను ఆ, నిజాన్ని చెప్పేయాలి కాబట్టి no I don't have bills అని చెప్పి అన్నాను. ఆ, ఈ మూవీలో అంటారు కదా, లక్కీ భాస్కర్ సినిమాలో మీరు గమనించినట్టయితే నేను అబద్ధం చెప్పలేదు, నిజాన్ని తెలివిగా చెప్పాను అని చెప్పి. సో నేను ఏం చేశానంటే నేను ఆయనకి ఎలా చెప్పానంటే I don't have bills for few items because they were gifted by my in-laws. మా అత్తగారు వాళ్ళు గిఫ్ట్ చేశారు పెళ్లి టైంలో. నేను వాళ్ళని గిఫ్ట్స్ అడిగి అంటే లైక్ అలా గిఫ్ట్ చేసిన వాటికి బిల్స్ అడిగితే వాళ్ళని అవమానించినట్టు ఉంటుంది కదా, అందుకని చెప్పి నా దగ్గర వాటికైతే అసలు బిల్స్ లేవు. They were gifted by my parents and in-laws. మా మమ్మీ వాళ్ళు అత్తగారు వాళ్ళు గిఫ్ట్ చేసినవి. సో నా దగ్గర వేటికి బిల్స్ లేవు, అలా అడిగితే వాళ్ళని అవమానించినట్టు అని చెప్పేసి అయితే చెప్పాను అనమాట నేను. సో ఆయన ఇంకా ఆ పాయింట్కి కొంచెం కన్విన్స్ అయ్యారో ఏంటో మరి తెలియదు. జస్ట్ ఇంకా ఒక్క పాయింట్ నేను చెప్పిన తర్వాత all right, from next time remember it's only forty three grams you have to carry to carry gold to India అని చెప్పేసి అన్నారు. I'm like okay fine, I'm so sorry for this time, please do excuse me and I sincerely apologize అని చెప్పేసి వచ్చేస్తాను. ఆ టైంలో మనం ఎంత కూల్గా ఎంత పేషెన్స్గా ఉండి మనం సమాధానం చెప్తే అంత సేఫ్గా మనం బయటపడతాం. అంతేగాని మనం వాళ్ళతో ఆర్గ్యుమెంట్కి దిగాము అంటే దానికన్నా చండాలం ఇంకొకటి ఉండదు. అంటారు కదా, ఏ సిచ్యువేషన్లో ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా మాట్లాడాలి అనేది తెలుసుకొని ఉండాలి అని చెప్పి. అలా నాకు అన్ని విషయాల్లో తెలుసు, నాకు ఓ తెలుసు అని నేను చెప్పను. కొన్ని విషయాల్లో అసలు తెలియదు, ఎందుకంటే కొన్ని విషయాల్లో నాకు నచ్చకపోతే ఎలా పడితే అలా మాట్లాడేస్తాను. బట్ కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగానే మాట్లాడతాను. సో ఈ హ్యా ఈ సిచ్యువేషన్ నేను కొంచెం జాగ్రత్తగానే హ్యాండిల్ చేశాను అని చెప్పి అయితే నేను అనుకున్నాను. సో నాకు ఇంకా అక్కడ ఇమిగ్రేషన్ దగ్గర కొంచెం కంగారు అయితే వచ్చేసింది అనమాట. సో నేను ఇప్పుడు మీకు చెప్తున్న ఏంటి అంటే లైక్ ఎవరైనా ఎయిర్ ఇండియాలో ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటే మీరు చాలా మంది క్వశ్చన్ వచ్చి ఉండొచ్చు, మనకి జస్ట్ హ్యాండ్ లగేజ్ని కదా చెక్ చేసేది, ఎందుకు నీకు అన్నీ చెక్ చేశారు అని చెప్పి. మన బాక్స్ మీద ఎక్స్ మార్క్ అనేది ఏదన్నా పెట్టారు అంటే ఆ బ్యాగ్స్ అన్నిటినీ అన్నిటినీ స్కాన్ చేస్తారనమాట. అంటే లైక్ మన మన twenty three twenty three luggage మీద ఎక్స్ మార్క్ అనేది కనుక ఉంటే ఖచ్చితంగా ఆ లగేజ్ని కూడా స్కాన్ చేసి అప్పుడే మిమ్మల్ని ఇమిగ్రేషన్ చేయడం జరుగుతుంది. సో నా రెండు బ్యాగ్స్ మీద నా అదృష్టమో దురదృష్టమో నాకు ఇలా మాట్లాడాలని ఉందేమో, సో దేని మీద నార్మల్ ప్లెయిన్గా లేదనమాట, అన్నిటి మీద ఎక్స్ మార్క్ అయితే ఉంది. సో నేను ఇంకా ఆ ఇమిగ్రేషన్లో ఆ కొంచెం ఆ ఫేజ్ని దాటుకొని బయటకు వచ్చేసిన తర్వాత I'm like నాకు ఇంక ఇప్పుడు ఫుడ్ కావాలనుకుని పక్కనే కొంచెం కేఎఫ్సీ ఉంటే మంచిగా ఫుడ్ తీసుకొని తిని పేరెంట్స్కి ఫోన్ చేసి ఇక్కడ ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పి ఓ తెగ ఎగ్జైట్మెంట్తో చెప్పేసేస్తే మా మమ్మీ అయితే ఫస్ట్ కంగారు పడ్డారనమాట. ఓకేనా అంతా ఫైనా, నువ్వు ఓకేనా అసలు. అందుకే మా పేరెంట్స్ ఏమన్నారంటే మేము ముంబై వరకు వస్తాం, ఎవరో ఒకళ్ళము ఫ్లైట్ అంటే లైక్ అన్న కానీ ఎవరో ఒకళ్ళు వస్తారు, నేను అక్కడి నుంచి పిక్ చేసుకొని రావడానికి అని చెప్పి అన్నారు. లైక్ నేనే డైరెక్ట్ ఇక్కడ వరకు వచ్చిందని ఇక్కడి నుంచి నేను గన్నవరం రాలేనా అని చెప్పి వద్దు అన్నా అనమాట. ఇంకా అప్పుడు నేను చెప్పాను అందుకే అన్నను కానీ ఎవరో ఒకళ్ళని పంపిస్తాను అని చెప్పి, నువ్వు వద్దన్నావు అందుకే పేరెంట్స్ చెప్పిన మాట వినాలి. అండ్ ఇంకా వాళ్ళ భయం వాళ్ళ కంగారు వాళ్ళకు ఉంటుంది కదా. ఇంకా నేను నేను ఫ్రీ అమ్మా, ఇప్పుడు ఏం లేదు, అసలు ఇప్పుడు జరిగింది కూడా ఏం లేదు, సో కంగారు పడొద్దని అయితే నేను వాళ్ళకు కొంచెం అలా మాట్లాడడం జరిగింది. అండ్ మా హస్బెండ్కి కాల్ చేసి ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే తను కాసేపు నవ్వుకున్నారనమాట. నీకే ఎందుకు వచ్చింది అంత అదృష్టం, రెండు లగేజ్లు ఎక్స్ మార్క్ పెట్టి స్కాన్ చేసేంత అదృష్టం ఎందుకు వచ్చింది అని చెప్పేసి. తర్వాత మేము అనలైజ్ చేసుకుంటే మాకు అర్థమైంది ఏంటంటే నేను ఏం చేశానంటే బట్టలన్నీ ఒక బ్యాగ్లో పెట్టేశాను, ఇంకొక బ్యాగ్లో ఏం చేశానంటే మొత్తం చాక్లెట్స్ అన్నీ అసలు మొత్తం తినే ఫుడ్ ఐటమ్స్ ఇట్లాంటివన్నీ అందులో డంప్ చేస్తాను అనమాట. సో దానివల్ల అయ్యి ఉండొచ్చు అని చెప్పి అయితే అనుకున్నాము. బట్ ఎనీహౌ వెళ్ళేటప్పుడు జర్నీ అయితే ఇలా సాగిపోయింది. అంటే లైక్ నాకు వెయిట్ దగ్గర పెద్ద ఎక్కువ స్ట్రెస్ చేయడము, ఆపడము అలాంటిది ఏమీ జరగలేదు. సో అంతా ఓకే ఫైన్ బాగానే ఉంది. కాకపోతే వెళ్ళేటప్పుడు ఫుడ్ గురించి మాత్రం చాలా తక్కువ క్వాంటిటీ అయితే ఇస్తారు ఎయిర్ ఇండియాలో. ఎవరన్నా పెద్దవాళ్ళు అండ్ ఫుడ్ కొంచెం ఎక్కువ తినగలిగే వాళ్ళు, సరిపోదు అనుకునే వాళ్ళు కొంచెం మనం ఇంటి హోమ్ ఫుడ్ తీసుకొని వెళ్ళడం చాలా చాలా బెటర్. ఎందుకంటే చాలా ఎంత అంటే మన చేతితో కలుపుకుంటే జస్ట్ ఒక ముద్ద వచ్చేస్తుంది అంతే, ఆ ఒక్క ముద్ద తిన్నట్టే అనమాట. అంతకు మించి క్వాంటిటీ అయితే ఇవ్వరు. అంటే మనం మళ్ళీ అడిగితే ఇస్తారు, బట్ మనం అన్నిసార్లు మళ్ళీ రిపీటెడ్గా అడగాలి అంటే ఏదోలాగా మనకే ఫీలింగ్ వస్తుంది కదా. సో మేక్ ష్యూర్ ఎవరన్నా ఫుడ్ స్పెసిఫికేషన్స్ ఉన్న వాళ్ళు ఫుడ్ క్యారీ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇప్పుడు మనం రిటర్న్ జర్నీ గురించి మాట్లాడుకుందాం. The most horrible journey for me is return journey. చాలా మంది అనుకుని ఉండొచ్చు వెళ్ళేటప్పుడు అంటే మనం పేరెంట్స్ దగ్గరికి వెళ్తున్నాము అనే ఎగ్జైట్మెంట్లో మనం పెద్ద ఎక్కువ ఏమీ పట్టించుకోము, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు మనం వాళ్ళ దగ్గర నుంచి వచ్చేస్తున్నాం కాబట్టి పిన్ టు పిన్ పట్టించుకుంటామని చెప్పి అనుకుంటారు. But no, Gannavaram is the most horrible part అండి. ఎందుకు అంటే ఇప్పుడు నాకు జరిగిన పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నా. సో నేను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు నీ దగ్గర ల్యాప్టాప్ వెయిట్ లేదు కాబట్టి we are allowing you these two and half three kgs extra అని చెప్పి అన్నారు కదా. సో నేను అదే థాట్లో same airlines, so same airlines వాళ్ళు అక్కడ అలో చేసినప్పుడు ఇక్కడ ఎందుకు అలో చేయరు అని చెప్పి నేను ఇందులో కూడా త్రీ కేజెస్ ఎక్స్ట్రా పెట్టుకొని వెళ్ళడం జరిగింది. సో త్రీ కేజెస్ ఎక్స్ట్రా పెట్టుకొని వెళ్తే ఏమైంది అంటే, సో వాళ్ళు నాది వెయిట్ చేసి ఒక్కొక్క బ్యాగ్లో half K G half K G extra ఉంది అండ్ ఇందులో త్రీ కేజెస్ ఎక్స్ట్రా ఉంది తీసేయండి అని చెప్పి అన్నారు. నేను అన్నాను అందులో హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసేస్తాను, అంటే లైక్ ట్వంటీ త్రీ కేజెస్లో హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసేస్తాను, బట్ ఇందులో త్రీ కేజెస్కి నాకు అక్కడి నుంచి వచ్చేటప్పుడు నాకు ఇలా నీ దగ్గర ల్యాప్టాప్ బ్యాగ్ లేదు కాబట్టి అలో చే ఇది అలో చేస్తున్నామని చెప్పి అలో చేశారు. నేను సేమ్ థాట్తో, నేను సేమ్ ఎయిర్లైన్స్ కాబట్టి నేను సేమ్ థాట్తో నేను పెట్టుకొని వచ్చాను అని చెప్పేసి అయితే అన్నాను. సో వాళ్ళు ఏమన్నారు, మీ దగ్గర ల్యాప్టాప్ బ్యాగ్ లేకపోయినా ఏది లేకపోయినా మీరు ఫస్ట్ అయితే ఈ త్రీ కేజెస్ తీసేయాల్సిందే అని చెప్పి అన్నారు. కరెక్ట్గా నేను పక్కకు వచ్చాను, నా ప నా వెనకమాల అతను ముందుకు వస్తారు కదా, సో అతని దగ్గర twenty two twenty three kgs bags, ఒక సెవెన్ కేజెస్ బ్యాగ్, ఇంకొక ల్యాప్టాప్ బ్యాగ్, డఫుల్ బ్యాగ్. దాన్ని ఎలా అంటే మనం ఇప్పుడు ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు క్యారీ చేస్తాం కదా, అంత పెద్ద బ్యాగ్లు దానిలో ఉంటే ఈజీగా ఒక పదిహేను కిలోలు. సో మీరు ఇది కాకుండా ఇంకా ఒక బ్యాగ్ అయినా మీరు తగిలించుకున్నది అంటే ఆ అబ్బాయి సింపుల్గా యా అవును అని చెప్పేసి అన్నారు. సో నాకు నేను చూస్తున్నాను అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి. అది fifteen K G ten kgs minimum ఉంటుందండి. సో మరి తనకు అలో చేస్తుంది, ఆబ్వియస్లీ నేను నా లాంటి మైండ్ సెట్ వాళ్ళు ఉంటే మన ముందు అలా జరిగినప్పుడు మనకి జస్ట్ త్రీ కేజెస్ ఉంటే దీన్ని అలో చేయలేదు, ఒక ఎక్స్ట్రా బ్యాగ్ని అలో చేస్తారు కదా అని చెప్పి వెళ్ళి క్వశ్చన్ చేయకుండా ఎవరైనా ఉంటారా చెప్పండి. సో నేను వెళ్ళి అడిగాను, నేను ఫస్ట్ క్వశ్చన్ అయితే చేయలేదు, నేను నార్మల్గా అడిగాను. సో తనకి మరి అది ఎక్స్ట్రా ఉంది కదా అసలు, మరి మీరు ఆ బ్యాగ్ బ్యాగ్ని అలో చేశారు కదా అని చెప్పి అన్నాను. అక్కడ ఉన్న వాళ్ళు నాకు కొంచెం ఎలా అనిపించారంటే కొంచెం రూడ్ అనిపించారు. అంటే లైక్ మీరు కూడా కావాలంటే ల్యాప్టాప్ బ్యాగ్ తెచ్చుకోండి, అలో చేస్తాం మీది కూడా అని చెప్పేసి అన్నాడు. నేను అన్నాను ఇప్పుడు ఇప్పటికిప్పుడు నేను బ్యాగ్ తీసుకొస్తాను, ఓకే నేను ఆ బ్యాగ్లో సర్దేసేస్తాను అయితే అని చెప్పేసి అంటే దానిలో ల్యాప్టాప్ ఉండాలి మేడం అని చెప్పి అన్నాడు. మరి నా వెనక మళ్ళీ అతన్ని మీరు మీ బ్యాగ్లో ల్యాప్టాప్ ఉందా లేదా అనే క్వశ్చన్ అడగలేదు కదా, జస్ట్ మీకు ఇది కాకుండా అదొక బ్యాగేనా అని చెప్పి అన్నారు కదా అంటే, అంటే we know కదా మేడం తన దాంట్లో ల్యాప్టాప్ ఉంది అని మాకు తెలిసింది మేడం అని చెప్పేసి అన్నాడు. నేను అన్నాను నేను జస్ట్ ఇప్పుడు ఒక ఐప్యాడ్ ఉంది నా దగ్గర, ఐప్యాడ్ పెడతాను, దీన్నే ల్యాప్టాప్ అంటాను, సో మీరు దాన్ని ఎందుకు అలో చేయరు మరి, నేను బయట మా పేరెంట్స్ ఉన్నారు అంటే లైక్ నేను మా పేరెంట్స్ అయితే ఇంకా నేను ఫ్లైట్ ఎక్కి నా ఫ్లైట్ కదిలే వరకు ಎಲ್ಲరూ బయటే ఉంటారని నాకు తెలుసు. సో వాళ్ళు అదే అన్నారు, మేము ఉంటాము మొత్తం నీది అయిపోయేదాకా అని చెప్పి. సో నేను అన్నాను మా పేరెంట్స్ దగ్గర ఒక బ్యాగ్ ఉంది, ల్యాప్టాప్ బ్యాగ్, నేను అది తీసుకొచ్చేసేస్తాను, అందులో ల్యాప్టాప్ తీసేసి నా ఐప్యాడ్ పెట్టుకొని మిగతా ఈ ఎక్స్ట్రా లగేజ్ మొత్తం అందులో పెట్టేస్తానంటే, ఆహా కంపల్సరీ ల్యాప్టాప్ ఉండాలి మేడం అందులో, మేము చెక్ చేస్తాము అని చెప్పి అన్నాడు. సో నాకు అక్కడ అస్సలు నచ్చలేదు. So I question them, I raised my voice there. అంటే రైజ్ అంటే ఓ భయంకరంగా అరవడం చేయడం లాంటిది కాదు, నేను కొంచెం ఎలా అంటే this is not fair, నేను అటు నుంచి వచ్చేటప్పుడు ఒక రూల్, ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఒక రూల్, ఒకటే ఎయిర్లైన్స్కి ఉండడం అనేది ఒక little surprising for me. And నా నాకు ఒక రూల్, నా వెనకమాల ఉన్న వాళ్ళకు ఒక రూల్ అనేది ఇంకా చాలా షాకింగ్ అనిపిస్తుంది. అస్సలు ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు తనకు అంత అలో చేసినప్పుడు నా జస్ట్ త్రీ కేజెస్ ఎందుకు అలో చేయరు అని చెప్పేసి అంటే, మేడం మీరు ఎలా అంటే మీ లగేజ్ అలో చేస్తామంటే మేము గ్రేట్, అలో చేయలేదంటే మేము గ్రేట్ కాదు, ఇలా ఇలా ఎలా ఆలోచిస్తారు అని చెప్పి అన్నాడు. నాకు అక్కడ ఏమనిపించింది అంటే నేను అసలు ఇన్ని మాటలు నేను అన్నానా అంటే లైక్ నా లగేజ్ నువ్వు అలో చేయలేదు కాబట్టి నువ్వు గ్రేట్, ఎందుకు ఆ మైండ్ సెట్తో ఆలోచిస్తున్నారు, ఇలా ఇలా మీరు ఆన్సర్ చేయడం కరెక్ట్ కాదు, ఒక ఆపోజిట్ పర్సన్కి ఒక కస్టమర్కి మీరు ఇలా ఆన్సర్ చేయడం కరెక్ట్ కాదు. నేను కరెక్ట్ ఇక్కడ జరిగిన సినారియోని నేను మిమ్మల్ని అడిగాను, మీరు మీరు కావాలంటే మీరు వెళ్ళి తెచ్చుకోండి అన్నారు, మరి నేను అప్పుడు కూడా ఏమన్నా అన్నానా అని చెప్పి నేను అన్నాను. హీఈస్ లైక్ మీది ఎక్స్ట్రా ఉందండి, కడితే కట్టండి లేకపోతే తీసేయండి లగేజ్ అంతే, ఇంకా ఫైన్ అని చెప్పేసి అన్నాడు. సో ఓకే నేను ఇంకా అక్కడ కొంచెం కూల్ అవుదాం అనుకున్నా కానీ నాకు అతను మాట్లాడే విధానం నాకు నచ్చలేదు అనమాట. సో నేను పక్కన కౌంటర్లో ఇంకొక అతను వచ్చాడు, అంటే లైక్ మేమిద్దరం కొంచెం ఇలా మాట్లాడుకున్నప్పుడు పక్క కౌంటర్లో వచ్చి ఏమైంది మేడం అంటే, ఇప్పుడు వాళ్ళకి అలో చేసినప్పుడు నాకు కూడా అలో చేయాలి కదా అని చెప్పేసి నేను కొంచెం గట్టిగా మాట్లాడడం జరిగింది. అవేవి వర్కౌట్ అవ్వలేదు. నేను అక్కడ పే చేయడం అయితే జరిగింది, పేమెంట్ అయితే చేయడం జరిగింది. ఎందుకంటే నేను ఇంకా నాకు అన్ని పీక్, నాకు ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలనుకుని తెచ్చుకున్నవే ఉన్నాయి. సో నేను ఏమీ తీయదలుచుకోలేదు. సో నేను ఇంకా లైక్ లిటరల్లీ ఒక ten thousand to twelve thousand Indian రూపీస్లో కట్టడం జరిగింది. దాని తర్వాత ఆలోచించుకుంటే ఏమనిపించింది అంటే తీసేసేసి నేను పార్సల్ వేయించుకొని ఉంటే నాకు అది సేవ్ అయి ఉండేదేమో అని చెప్పి అనిపించింది. But that's totally fine, ఇంక అప్పటికప్పుడు అంతకుమించి ఏం చేయలేము. కానీ గన్నవరం is so rude అని అయితే అనిపించింది నాకు.
అండ్ తర్వాత మా తమ్ముడు వచ్చాడనమాట. మా పెళ్ళి పెళ్ళికి వచ్చినప్పుడే మా తమ్ముడు కెనడా వెళ్ళాలి. వాడు కూడా ఎయిర్ ఇండియానే బుక్ చేసుకుంటే వాడికి కూడా ఇలాంటి అబ్జెక్షన్ ఏం పెట్టలేదంట. వాడికి నార్మల్గా ఇది ten kgs twelve kgs bag ఉంటే ఓకే ఫైన్ అని చెప్పేసి అన్నారంట. ఆ అవునక్క, నువ్వు కూడా ల్యాప్టాప్ బ్యాగ్ ఉండి ఉంటే కనుక అసలు అలో చేసి ఉండేవాడేమో, అదేం రూల్ నాకు అర్థం కాలేదు. నేను నీకన్నా తొమ్మిది కేజీలు పది కేజీలు ఎక్స్ట్రా తెచ్చుకున్నాను, అలాంటిది నేను ఒక రూపాయి కట్టలేదు జస్ట్ ఆ బ్యాగ్ ఉండడం వల్ల. నువ్వు జస్ట్ ఒక త్రీ బ్యాగ్స్ తీసుకొని వెళ్ళి నువ్వు ఎక్స్ట్రా కట్టావు అంటే నాకు కొంచెం కోపం వచ్చి నేను ఒకసారి బిల్ చూస్తే నాకు లైక్ ఒక టోటల్ ఫుల్ బ్యాగ్కి వేసేంత బిల్ వేశారనమాట. So I called Air India Airlines. వాళ్ళు సారీ మీకు ఈ ఇన్సిడెంట్ జరిగినందుకు, కానీ ఇప్పుడు ఏం చేయలేము, మీ జర్నీ అయిపోయింది, మీ ట్రావెల్ విత్ ఎయిర్ ఇండియా అయిపోయింది కదా, సో మేము ఇప్పుడు ఏం మేము చేయలేమని చెప్పేసి అన్నారు. సో నాకు లిటరల్లీ ఎక్కడ ఏది దేది కరెక్ట్గా అనిపించలేదు. నేను అందుకే చెప్తున్నాను, గన్నవరం నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్గా కొంచెం జాగ్రత్త, లగేజ్ ఒక హాఫ్ కేజీ తక్కువ పెట్టుకొని వచ్చుకోవడానికే చూడండి, ఎక్కువ మాత్రం అస్సలు ఉండద్దు, ఎందుకంటే బిగ్ మెస్ అండ్ వాళ్ళు మిమ్మల్ని ప్రాపర్గా కూడా ఏం మాట్లాడరు. అండ్ ఇంకా నాకు ఇంకొక చిన్న bitter experience with my travel return ట్రావెల్లో ఏంటి అంటే, నేను గన్నవరం నుంచి ఢిల్లీ వచ్చేటప్పుడు నాకు ఆల్రెడీ నేను బుక్ చేసుకున్న టికెట్కి నాకు ఫుడ్ ప్రొవైడ్ చేస్తారనమాట. ఆల్మోస్ట్ అందరికీ చేస్తారు. సో ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు కదా, నేను అసలు ఎప్పుడు ఫ్లైట్ జర్నీ అప్పుడు నేను అసలు ఫుడ్ క్యారీ చేయలేదు. నేను ఇప్పటివరకు ఎమిరేట్స్, ఎతిహాద్ అండ్ ఈ ఎయిర్ ఇండియా ఇవి ట్రావెల్ చేశాను కదా. ఎమిరేట్స్ is the top, అసలు సూపర్ ఉంటుంది. సో నాకు ఫస్ట్ గన్నవరం నుంచి ఢిల్లీ అప్పుడు ఫుడ్ తెచ్చిచ్చారనమాట. నాది night evening nine night nine ఓ క్లాక్కి ఫ్లైట్. సో ఎక్కిన ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి ఫుడ్ అయితే వచ్చింది. సో నేను ఆ ఫుడ్ ఓపెన్ చేసిన వెంటనే నాకు భయంకరంగా స్మెల్ వచ్చింది. నేను నాన్ వెజ్ మీల్ తీసుకున్నాను, భయంకరంగా స్మెల్ వచ్చేసింది. సో ఏంటి ఇది స్మెల్ వస్తుంది, ఒక్కదానికే వస్తుందేమో, మేబీ I'm wrong అని చెప్పేసి కాసేపు అలా తినకుండా కూర్చున్నాను. నా పక్కన అమ్మాయి నన్ను అలాగే చూస్తుంది అనమాట. నాకు అర్థం కాలేదు. తను వెజ్ తీసుకుంది, నేను నాన్ వెజ్ తీసుకున్నాను. మేబీ తనకు నాన్ వెజ్ కొంచెం డిస్కంఫర్ట్ ఉందేమో అని చెప్పి నేను మూతేసేసాను. నేను మూతేసేస్తే నా పక్కన అమ్మాయి, అంటే తను స్టూడెంట్, మీకు అది స్మెల్ ఏం రావట్లేదా అని చెప్పేసి అడిగింది. ఓకే, ఇంకప్పుడు నాకు అర్థమైంది, ఓకే ఇది నా ఒక్కదాని ఫీలింగే కాదు, మేబీ తనకు కూడా వస్తుంది. అంటే మీరు ప్యూర్ వెజిటేరియనా అని అడిగాను. అంటే తను వెజ్ తీసుకుంది కదా, సో నాన్ వెజ్ అంటే అసలు టచ్ చేయని వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పి మీరు ప్యూర్ వెజిటేరియనా అంటే కాదు, నేను ఈ డేస్లో తినను అని చెప్పేసి అని చెప్పి అనింది. అయితే ఒక్కసారి స్మెల్ చూస్తారా మీకు ఎలా వస్తుందో అని చెప్పేసి అన్నాను. అంటే నా ఒక్కదాని మీద డెసిషన్ తీసుకుంటే కరెక్ట్ కాదేమో అనిపించి నేను తనని అడిగాను స్మెల్ చూస్తావా అని చెప్పి. తను చూసి ఇది పాడైందక్క అని చెప్పేసి అనింది. Okay, I'm hundred percent sure ఇంకప్పుడు ఓకే ఈ ఫుడ్ నా ఒక్కదానికి కాదు అందరికీ బాగాలేదని చెప్పి. అప్పటికే నేను అటు ఇటు చూస్తుంటే ముగ్గురు నలుగురు నాన్ వెజ్ వాళ్ళు రీప్లేస్ చేసుకుంటున్నారు with vegetarian due to food స్పాయిల్డ్, అంటే స్మెల్ వస్తుంది అని చెప్పి. అప్పుడు అప్పుడు రియలైజ్ అయ్యాను, ఓకే ఇది నా ఒక్కదాని ఆలోచన కాదు అని చెప్పి. సో మీరు కనుక ఎవరైనా పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వస్తుంటే మీరు తప్పకుండా మీ ఓన్ ఫుడ్ని క్యారీ చేయడం మర్చిపోకండి, that too specially with Air India. నేనైతే అదే చెప్పదలుచుకుంటున్నాను, ఆ, ఎందుకంటే నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ మీరు ఎవరు ఫేస్ చేయకూడదు అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నా. సో నేను ఈ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందాము, యూజ్ అవుతుంది. అండ్ మీకు తెలిసిందే కదా, టీవీలు పనిచేయవు. నాది రిటర్న్ జర్నీలో నాది ఢిల్లీ నుంచి జేఎఫ్కే వరకు నా ఫ్రంట్ స్క్రీన్ పనిచేయలేదన్నమాట. So I had my other sources, అందువల్ల నాకు పెద్ద బోర్ అయితే కొట్టలేదు. బట్ స్క్రీన్స్ కూడా పనిచేయవు. So make sure to to carry some entertainment with you. అన్ని అవర్స్ ఫ్లైట్ జర్నీలో కొంచెం మినిమల్ ఎంటర్టైన్మెంట్ లేకుండా కష్టం కాబట్టి. సో ఆ, నేను ఈ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే మీ అందరికీ యూజ్ అవుతుంది, ఎవరైనా ట్రావెల్ చేద్దాము అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే ఆ, ఈ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోకి మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కానీ తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ మీరు కనుక నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకొక వీడియోలో కలుసుకుందామా? Bye, love you all.